అమరావతిలో జరుగుతున్న యాభై ఒకటవ జూనియర్ నేషనల్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలపై క్రీడాకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల పద్దెనిమిది వరకు ఈ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలలో దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు చెందిన జట్లు పాల్గొంటున్నాయి. ఆటలో ప్రతిభ కనబరిచిన ప్లేయర్స్ ఇండియా కబడ్డీ టీంలో స్థానం దక్కించుకోనున్నారు. ప్రో కబడ్డీ ఫ్రాంచైజీల ప్రతినిధులు కూడా ఈ ఆటలకు హాజరై వారికి కావలసిన ప్లేయర్ను సెలెక్ట్ చేసుకుంటున్నారు. కబడ్డీ టోర్నమెంట్కు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు.
యాభై ఒకటవ జాతీయ జూనియర్ కబడ్డీ పోటీలకు ఈసారి ఆంధ్ర వేదిక అయింది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఈ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి కూడా ఇరవై తొమ్మిది జట్టులు ఈ ఆటల్లో పాల్గొనబోతున్నాయి. నాలుగు రోజుల పాటు విజయవాడలో ఈ ఆటలు జరుగుతున్నాయి. Present second day second day games అయితే జరుగుతున్నాయి. ఆ ప్రజెంట్ మనమైతే మన రాష్ట్రానికి చెందిన జట్టుతో ఉన్నాము. సో వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు నరేంద్ర అన్న. నేను మాది అనకాపల్లి డిస్ట్రిక్ట్, చోడవరం మండలం అనమాట. నేను స్కైలో విజయవాడలో శ్రీకాంత్ సార్ దగ్గర ప్రాక్టీస్ చేస్తూ ఉంటా. నేను నా ఏజ్ అదే సిక్స్టీన్ ఇయర్స్లోనే నేను కబడ్డీ స్టార్ట్ చేశాను. సిక్స్టీన్ ఇయర్స్లోనే నేను కబడ్డీ స్టార్ట్ చేశాను అన్న. ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతుంది నేను కబడ్డీ స్టార్ట్ చేసుకోవడం. ఇప్పటికి Khelo India eighty under eighteen nationals, junior nationals చాలా ఆడా, ఫోర్ నేషనల్స్ దాకా ఆడా.
నా పేరు పి మణికంఠ అన్న, పార్వతీపురం మన్యం జిల్లా నుంచి వచ్చాను.
ఈ గేమ్ అంటే ఇంట్రెస్ట్
నేను ఫోర్టీన్ ఇయర్స్లో స్టార్ట్ చేశాను అన్న, ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది.
అంటే చాలా గేమ్స్ ఉన్నాయి, కబడ్డీని ఎందుకు మీరు కెరియర్గా చూస్ చేసుకున్నారు?
నేనైతే అందరేమో కానీ నేనైతే అనుకోకుండా ఆడానన్న. నార్మల్ నేర్చుకుందామని వచ్చాను, ఇందులో క్లిక్ అయిపోయాను అంతే.
అంటే స్కూల్ నుంచే మీకు ఇంట్రెస్ట్ ఉంది?
స్కూల్ నుంచి ఇంట్రెస్ట్ ఉంది. మామూలు టీవీలో చూసి ప్రో ఆడుతుంటే నేను కూడా ఆడగలను ఆడలేనని ట్రై చేశాను, అలా దిగిపోయాను ఇందులో.
సో ఇప్పటి వరకు ఎన్ని మ్యాచ్లు ఆడుంటారు?
మ్యాచ్లు అంటే మినిమం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పైగా ఆడుంటాను.
సో మీ పేరు?
నా పేరు సాంబశివరావు అన్న, కృష్ణా జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? సో మీకు మీరుగానే గేమ్లోకి వచ్చారా, లేదంటే ఎవరైనా మిమ్మల్ని ప్రోత్సహించారా?
లేదు, నాకు నిన్నగానే వచ్చాను.
ఏ ఏజ్లో వచ్చారు బ్రో?
నేను
I request team manager to kindly send immediately court number one.
గుర్తులేదన్న,
లేదా ఇప్పుడు దాకా ఎన్ని మ్యాచ్లు ఆడి ఉంటారు అట్లీస్ట్?
Court number two, Vidarbha versus Tamil Nadu.
ఒక ఫిఫ్టీ పైన ఆడాను.
Referee Vaibhav Kini, umpire Amar Singh, Monu Oza, scorer V.
మీకు ప్రధానంగా inspiration ఏంటంటే ఈ గేమ్లోకి రావడానికి inspiration ఎవరు?
Bhaktan, assistant scorer Subhash Kalita, S.
Srikanth sir.
Nallaiah, third raid Gurpreet Singh, timer
so మీ పేరు?
Rammohan అన్న,
ఎక్కడి నుండి వచ్చారు?
J. Saravana.
Srikakulam జిల్లా ఆమదాలవలస మండలం sir మాది.
I request all officials take the charge on court number two.
ఎప్పటి నుంచి బ్రో మీకు గేమ్ అంటే Interest?
Vaibhav Kini, Amar Singh, Monu Oza, V.
నేను గేమ్ త్రీ ఇయర్స్ నుంచి ఆడుతున్నానన్న.
Bhaktan, Subhash Kalita, S.
నేను టీవీలో ఈ ప్రో కబడ్డీ Start అయిన నుంచి కొద్దిగా చూసి గేమ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి గేమ్ నేర్చుకోవడానికి ట్రై చేసి అలాగా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను Present.
Nallaiah, Gurpreet Singh and Shravan. Court number one, Goa versus Punjab.
అంటే కబడ్డీ అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు, కెరీర్ ఎలా ఉంటుందో ఏంటి అని.
Referee Paresh Das, umpire S Ranganathan.
మీరు
అంటే ఏదైనా మనం అది ఇష్టంతో నేర్చుకొని ట్రై చేస్తేనే అది భయం లేదనేది మనకు తెలుస్తుంది. ఫస్ట్ మనం అది ఏదైనా ట్రై చేయాలి, నేర్చుకోవాలని మనకుంటే భయం ఇంకా అదేం ఉండదు, భయం అలాంటివి ఏమి ఉండవు.
మీ ఏజ్ ఎంత బ్రో?
నా ఏజ్ ప్రెజెంట్ ఎయిటీన్.
మీ పేరు బ్రో?
నా పేరు ఎన్ చిన్నం నాయుడు అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం నుండి వచ్చాను నేను.
గేమ్ అంటే ఏ ఏజ్లో ఇంట్రెస్ట్? అంటే మీకు మీరే వచ్చారా లేదంటే ఎవరైనా ఇన్స్పిరేషన్?
అంటే నాకు నేనుగానే వచ్చాను బ్రో. స్కూల్లో గేమ్స్ ఆడేవాళ్ళం, నేను ఎక్కువ కబడ్డీ ఆడేవాడిని. నా అదర్ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండేది కదా ఎక్కువ. కబడ్డీ అంటేనే కొంచెం ముందుకు వచ్చేవాడిని. అలా అలా ఇంకా సార్ భగత్ సింగ్ గులి అని ఆయన దగ్గర చేరాను అనమాట. ఉమాశంకర్ రెడ్డి, భగత్ సింగ్ గులి వాళ్ళ దగ్గర క్లబ్లో ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుండి వాళ్ళ క్లబ్లోనే ఉంటున్నాను అనమాట. అక్కడ నేర్చుకొని ఇప్పుడు ఇంతవరకు వచ్చాను.
ఇప్పుడు కొత్తగా కబడ్డీ గేమ్ని లైఫ్గా చూస్ చేసుకుని ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ఏం చెప్తారు ఒక ప్లేయర్గా మీరు?
అంటే ఏదో నార్మల్గా ఏదో ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్కి ఒక వన్ ఇయర్కి ఏదో సరదాగా వచ్చేలా కాకుండా ఏదైనా అయితే అంటే ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమి ఉండకూడదు అన్న. గేమ్ అయినప్పుడు దీని మీదే ఉండాలి, చదువు లేదా చదువు అంటే గేమే ఉండాలి. ఇంకా అన్నిటికి తిరుగుతాం దానికి దీనికంటే అవదన్న, అలా ఉంటుంది. ఏదైనా మనం కాన్సన్ట్రేషన్ పెట్టి దీని మీదే ఒక ఒపీనియన్ పెట్టుకుని రావాలి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.